హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొదటిసారి నా వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరి నేనైతే బయటకు వెళ్ళాను, మరి ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి చూద్దామండి. కొన్ని ఐటమ్స్ అయితే మరి క్రీమ్స్ కానివ్వండి, కిచెన్ వేర్స్ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటమ్ కానివ్వండి, ఇట్లా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మరి అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. వీడియో అయితే తీసానండి, ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కూడా మా వారి సెలక్షను, మా వారికి నచ్చినాయంట, అందుకని ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నాను. ఎల్లో కలర్ అండి, ప్లెయిన్ కొంచెం డిజైన్ వచ్చింది, కొంచెం ప్లెయిన్ కొంచెం డిజైన్ వచ్చింది, ఆ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, అదేమో నిండు కలర్, ఇదేమో కొంచెం లైట్ కలర్, కలర్ డిఫరెంట్ ఉంది, అందుకని తీసుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ కూడా సేమ్ అంతే. ఇవి వీటి వరకు మా వారు సెలెక్ట్ చేసి ఆయన వెళ్ళిపోయారండి. తర్వాత మేము నిదానంగా షాపింగ్ చేసాము. ఇవి వచ్చేసి బ్లూ అండి, మా పాపకు నచ్చినాయి అంటే తీసుకుంది. హెయిర్ బ్యాండ్ అండి. ఇంకా ఆయన గాజుల వరకు సెలెక్ట్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మిగతావన్నీ నేను తీసుకున్నాను. అవన్నీ క్లిప్స్ అండి, మనకి హెయిర్ ముడి పెట్టుకున్నప్పుడు క్లిప్స్ పెట్టుకోవడానికి ఉంటే ఏంటంటే అది తీసుకున్నాను. తర్వాత మనకి హెయిర్ దూకున్నాయండి, దువ్వెనంట. అది వచ్చేసి క్లిప్స్ అండి, చిన్నవి సిగలకి అట్లా బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. చిన్నవి కొంచెం పెద్ద సైజువి అట్లా తీసుకున్నాను. చూసారు కదా, వైట్ అండి, అది మా పాపకు నచ్చింది, వైట్ సెలెక్ట్ చేసింది తనే. చూసారు కదా, బాగుంది. ఈ క్లిప్స్ వరకు తీసుకున్నానండి. ఇది వచ్చేసి స్టోన్స్ వచ్చిందండి, బాగా మొత్తం స్టోన్స్ వచ్చింది, చాలా బాగుంది కదా. మా పాపది పెద్ద హెయిర్ బాగుంటుందని తీసుకున్నాను. క్లిప్స్ అయితే అవి తీసుకున్నాను. స్టిక్కర్స్ అండి, రెడ్ బ్లాక్ ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఫస్ట్లో ఫైవ్ రూపీస్ అండి, ఇప్పుడు ఫిఫ్టీన్ రూపీస్ అంటే ఒక్కోటి. రెండు అయితే తీసుకున్నాను. లిప్ బామ్ అండి, అది కూడా ఒకటి తీసుకున్నాను. తర్వాత నెయిల్ కలర్, నెయిల్ పాలిష్ అండి, గ్రే కలరు బాగుంది తీసుకున్నాను. తర్వాత రింగ్స్ అండి, ఎందుకో చూడగానే బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి కదా, అందుకని ఇవి కూడా ఒకటి తీసుకున్నాను, ఒక జత తీసుకున్నాను. దండండి, నాకు ఎందుకో అక్కడ తగిలిచున్నాయి, నాకు చూడగానే ఎందుకో నచ్చింది, మరి కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకని ఒకటి తీసుకున్నాను. సరే చూద్దామని చెప్పి ఒకటి తీసుకున్నానండి. మరి చూ వేసుకుంటున్నాను, ఎలా ఉందా ఏంటో కామెంట్ చేయండి. మరి నాకు సెట్ అయిందా లేదా, నా మెడకి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చూసిన తర్వాత బాగుందా లేదో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. నాకెందుకు చూడగానే కొంచెం డిఫరెంట్గా అనిపించింది పూసలు, అందుకని తీసుకున్నాను. నాకు కానీ పాపకు కానీ ఉంటుందిలే అని. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది హారం లాంటిదండి, మన చంద్రహారం అట్లా అంటారు కదా, అదండి. బాగుంది, ప్లెయిన్ శారీస్ మీద కంటే సూపర్ ఉంటుందండి, అందుకనే తీసుకున్నాను. అక్కడ ఇంకా చాలా ఉన్నాయి, నాకెందుకు ఇది నచ్చింది, మెడలో ఒకటి వేసుకున్నా కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఒకటైతే తీసుకున్నాను.
చూసారు కదా, మరి ఇది కూడా ఎలా ఉందో ఏంటో. శారీస్ మీదకండి నేను ఊరికే ఎలా ఉందని మీకు చూపిస్తున్నాను వేసుకొని. ప్లెయిన్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. ఒకటి వేసుకున్న చాలు, మెడక నిండుగా ఉంటుంది, అందుకే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ దాకా పడింది. మరి కాస్ట్ ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా ఏంటో కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వెల్లుల్లిపాయలు వేసుకోవడానికి బాక్స్ అండి, అది కూడా ఒకటి తీసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకోవడానికండి స్పూన్ కూడా వచ్చింది, అదైతే ఒకటి తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి కాటుకండి, అది అది కూడా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి స్పెట్స్ అండి, మా వారు బండి మీద వెళ్తుంటారు కదా, పురుగులు అవి పడకుండానే తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ దాకా పడిందండి. మరి ఎలా ఉందో ఏంటో, నాకు మరి సూట్ అయిందా లేదా నేనైతే ఒకసారి పెట్టుకొని చూసాను. మరి కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో. మా వారి కోసమని తీసుకున్నాను, బండి మీద వెళ్తున్నప్పుడు ఉంటాయి కదా, ఎండకైనా కంట్లలో పురుగులు పడకుండా అలా ఉంటాయి కదా అని తీసుకున్నాను మా వారి కోసం. ఇది వచ్చేసి క్లెన్జర్ టోనర్ అండి, ఇది వెస్టీజ్ది. నేను వెస్టీజ్లో వర్క్ చేస్తాను, వెస్టీజ్ది అండి తెప్పించాను ఈరోజే నేను. అది కూడా చూపించేద్దాం చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి అసలు, నాకైతే చాలా నచ్చుతుంది ఇది క్లెన్జర్ టోనరు, మన ఫేస్కి చాలా బాగుంటుంది. అదొకటి ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చే ఫేస్ వాష్ అండి, ఇది కూడా వెస్టీజ్దేనండి, బాగుంటుంది. నేనైతే ఇవే వాడతాను, తీసుకున్నానండి. ఫేస్ వాష్ కూడా ఒకటి తీసుకున్నాను, ఎటు వెళ్తున్నాను కదా అని చెప్పి తీసుకున్నాను. తర్వాత డెటాల్ అండి, ఇది కూడా ఒకటి బాటిల్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇది స్ప్రే బాటిల్ అండి, ఇది కూడా తీసుకున్నాను మా వారికి బాబుకు ఉంటుందని. ఇది వచ్చేసి మ్యాంగో పిక్కిల్ అండి, అది అది కూడా ఒకటి తీసుకున్నాను. ఇంట్లో ఏమీ లేవు పచ్చళ్ళు, ఒకటి ఉంటుంది కదా అని ఒక పిక్కిల్ అయితే తీసుకున్నాను. తేనె బాటిల్ అండి, ఇది కూడా దాబర్ వారిది తీసుకున్నాను. కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని తాగుదామని చెప్పి తీసుకున్నాను, మంచిది కదా. ఇది వచ్చేసి నివ్యా అండి మాయిశ్చరైజర్, అసలు ఎంత బాగుందో అంటే చాలా బాగుందండి మాయిశ్చరైజరు నివ్యా. అది వచ్చేసి పెన్సిల్ అండి, కాజల్ లాగా మనకి కాటుకలాగా పెట్టుకోవచ్చు, ప్లస్ మనం ఐబ్రోస్ కూడా వేసుకోవచ్చు, అన్ని విధాలుగా ఇది యూస్ చేసుకోవచ్చు అండి. అదైతే ఒకటి తీసుకున్నాను. తర్వాత బ్యాగ్ అండి, స్కూల్ బ్యా బాక్స్ పెట్టుకోవడానికి. అవి వచ్చేసి దోమల కడ్డీలు అండి, సాంబ్రాణి కడ్డీలాగా దోమలకి అంటే అవి తీసుకున్నాను. బాక్స్ అండి క్యారియరు, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ దాకా పడింది. మూడు బాక్సెస్ వచ్చినాయి. మా పాప రోజు లంచ్ తీసుకెళ్తుందండి, మధ్యాహ్నం ఇంటికి రాదు, స్కూల్ చాలా దూరం అని చెప్పి ఇట్లా మూడు బాక్సులు అయితే వచ్చినాయి. చూసారు కదా, పైదానిలో మళ్ళీ సపరేట్ బాక్స్ వచ్చిందండి కర్రీ కోసమని. ఇదైతే ఒకటి తీసుకున్నాను నేను, టూ హండ్రెడ్ అండి, ఇంకా తక్కువలోనే తీసుకున్నాను, ఇంకా అయిపోతుంది కదా. ఈసారి డిమార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం కాస్ట్లీగా తీసుకోవచ్చు అని చెప్పి టూ హండ్రెడ్లో అయితే తీసుకున్నాను ప్రస్తుతానికని. బాక్స్ అయితే తీసుకున్నాను. తర్వాత అది పెట్టుకోవడానికి బ్యాగ్ కూడా అండి, మరి కలర్ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ఆ బ్యాగ్ కూడా తీసుకున్నాను, బాటిల్ పెట్టుకోవడానికి పక్కన ఇచ్చాడండి సపరేట్గా. లోపలైనా పెట్టుకోవచ్చు, చాలా గ్యాప్ ఉంది కాబట్టి మనం బాటిల్ కూడా పెట్టుకోవచ్చు మనకు నచ్చితే. ఎదురు జిప్పు కూడా ఇచ్చాడండి, ఏమన్నా పెట్టుకోవచ్చు, మనీ కానీ ఏమన్నా పెన్సిల్ కానీ పెన్నులు కానీ అలా పెట్టుకోవచ్చు. బ్యాగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ దాకా పడిందండి. ఇవైతే ఇవి ఐటమ్స్ అయితే అన్నీ తీసుకున్నాను.
ఓకేనండి, చూసారు కదా. వీడియో కనుక నచ్చితే మీరు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను తీసుకున్న ఐటమ్స్ ఎలా ఉన్నాయంటే చూడండి. ఇయర్ రింగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చానండి, గోల్డ్వి. అవి ఆర్డర్ ఇచ్చి వచ్చాను. సండే కానీ మండే కానీ వస్తాయి అంటే అవి కూడా వచ్చినాక మీకు వీడియో తీసి పెడతాను. మరి ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ చేయండి. స్పెట్స్ ఎలా ఉన్నాయో, దండలు ఎలా ఉన్నాయో అన్నీ కూడా కామెంట్ చేయండి. బాయ్.